ఎంతసేపు కూడా అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు తప్పితే జాలి పేస్ పౌడరు, పాండ్స్ పౌడర్లు రాసినట్టుగా అలంకరణ చేస్తున్నారు తప్పితే అభివృద్ధి అనేది మట్టుకు లేదు. కంబాల చెరువు వాళ్ళే కట్టానంటారు ఏంటండి, మాకు అర్థం కాదు. కంబాల చెరువు అది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఆరులో దాని నిండా తూటుకాళ్ళతో పేరుకుపోయి అక్కడన్నీ కూడా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉండి రాజమండ్రిలో చనిపోయిన పశువులన్నీ తీసుకొచ్చి కూడా అక్కడే వేసేవారు. అప్పుడు గన్నికృష్ణ గారు చొరవ తీసుకుని జనభూమి కార్యక్రమాల్లో అక్కడ తూటుగాళ్ళన్నీ తీసి రాజమండ్రిలో ఉన్న ప్రజా సంఘాలన్నీ కూడా అక్కడికి వచ్చి వాళ్ళంతా కూడా సర్వీస్ చేసి దాన్ని శుభ్రం చేసి అప్పుడు దాన్ని డెవలప్ చేశారు. అలాగే గన్నికృష్ణ గారు మన కుడా చైర్మన్గా ఉన్నప్పుడు అరవై లక్షలు కూడా దాన్ని కేటాయించి కంబాల చెరువుని బాగు చేశారు. అలాగే అక్కడ ఉన్న దేవాలయం, లోపల ఉన్న దేవాలయం బయట కట్టడం కానీ, అక్కడ బాలయోగి విగ్రహాలు పెట్టించడం కానీ అవన్నీ కూడా మా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగినాయి. ఆనం కళాకేంద్రం మీరు చేశానంటే రేటు మాకు అర్థం కాదు. ఆనం కళాకేంద్రం ఎప్పుడో కట్టారు. ఇది ఆనం అని చెప్పేసి అక్కడ ఆనం అగ్రికల్చర్ అని చెప్పి వారు ఇచ్చిన నిధులతో దానికి జాయింట్ మన మున్సిపల్ కార్పొరేషన్ తీసుకొని అక్కడ కట్టారు ఆనం కళాకేంద్రం. దానికి మీరు ఏం చేశారు? పాండ్స్ పౌడర్ రాశారు. అంతేగాని అది మీరు కట్టానంటారు ఏంటంటే మాకు అర్థం కాదు. రాళ్ళబండి సుబ్బారావు గారి మ్యూజియం మేము ఎప్పుడో కట్టాము. అది ఇప్పుడేంటి మేము కట్టింది? దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ మేము ఎప్పుడో కట్టాం. ట్యాంక్ బండ్ డెవలప్ చేసిందంతా మేమే. ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టిందంతా కూడా మేమే. ట్యాంక్ బండ్ మీద కరకట్ట కట్టిందంతా కూడా మేమే. మీకు కోట్లింగాల ఘాటు దగ్గర నుంచి పుష్కరాల పుష్కర ఘాటు దగ్గర నుంచి అన్ని రేవులన్నీ కూడా ఒకే విధంగా చేసింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. పుష్కర్ ఘాట్ని డెవలప్ చేసింది ఎవరండి? హ్యావ్లాక్ బ్రిడ్జిని మధ్యలో కట్ చేసి అదంతా కూడా డెవలప్ చేసి అప్పుడంతా కూడా చంద్రబాబు నాయుడు గారే కదా. మీరు ఇంకెంతసేపు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటారేటండి? అది ఇంక మానుకోండి, మానుకుని డెవలప్మెంట్ చేయండి. అంతేగాని పై పై మేకప్లు మటుకొద్దు. మేము మీకు చెప్తున్నాం, మీరు అభివృద్ధి కోసం పోటీ పడండి. ఏ ఎక్కడన్నా చిన్న డెవలప్మెంట్ ఉందా రాజమండ్రిలో? బాగున్న రోడ్లను ఇరుకు చేసేసారు. ఒక బస్సు వెళ్తే ఒక బస్సు రాదు, అంత ఇరుకు, అస్తవ్యస్తమైన ట్రాఫిక్. మీకు ఇంకా ముప్పై వేల ఓట్లు ఎవరేస్తారండి? మేము వేళ మేము చెప్తున్నాం, పోలీసు వారు మీకు ఓట్లేరు, పోలీస్ వ్యవస్థ ఎవరో కూడా. ఎందుకంటే వాళ్ళు టీఏడిఏలు సరెండర్ లీవ్లు డబ్బులు ఎవరు ఇప్పుడు వచ్చి వాళ్ళు ఎప్పుడు కామ్గా ఉన్నారు. ఎప్పుడు కానీ డాక్టర్లు లేరు, యాక్టర్లు లేరు, అంగన్వాడీ వాళ్ళు లేరు, టీచర్లు లేరు, ఆశా వర్కర్లు లేరు, పెన్షన్లు తీసుకున్న వాళ్ళు లేరు, పెన్షన్లు తీసుకోలేని వాళ్ళు లేరు, ఓటు వేసిన వాళ్ళు లేరు, వేయలేని వాళ్ళు లేరు, ఎవరు వేయరు అసలు. అసలు ఈ మందు ఉంది కదండి, డ్రింక్ చేస్తారు. డ్రింక్ చేసే వాళ్ళు ఎవరైనా ఒక్క ఓటు వేస్తారా జగన్ గారికి? మీకు ఎక్కడి నుంచి వస్తాయి ముప్పై వేలు ముప్పై వేల ఓట్లు వస్తాయని చెప్పి మమ్మల్ని రాసుకోమంటున్నారు. మీరు రాసుకోండి, డెబ్బై వేల ఓట్ల పైచిలకు ఆదిరెడ్డి వాసు గారికి వస్తున్నాయి. ఒక లక్ష యాభై వేల పైచిలకు దగ్గుబాటి పురంధేశ్వరి గారికి ఎంపీగా వస్తున్నాయి. మీరు రాసుకోండి, కాసుకోండి, మేము వస్తున్నాం.
ఓకే.